హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మునగ విత్తనాలు నాటుతున్నాము. అయితే ఫస్ట్ మనం మునగ విత్తనాలు నాటల నాటడానికి కొంచెం మన్ను తీసుకున్నాము. ఇందులో ఆవు పేడ, ఒట్టిది పేడ ఉంటే వేసాను. ఇప్పుడు వేపపిండి వేస్తున్నాను. వేపపిండి వేయడం వల్ల వేరు వ్యవస్థ అనేది బాగా పనిచేస్తుంది. అందుకోసమని వేపపిండి ఇది నేను ఆన్లైన్లో తీసుకునేది. మనం వేపపిండి కలపడం వల్ల మనకు వేపపిండి, కంపోస్టు, లేదంటే మనం ఏదైనా మామూలు నార్మల్ మట్టి అయినా సరే సీడ్స్ పెట్టుకోవడానికి పనిచేస్తాయి. కాకపోతే అది మొక్క చిన్న విత్తనం కూడా బలంగా రావాలి అంటే ఖచ్చితంగా మనం దానికి కావాల్సిన బలం అనేది మనం ఇస్తేనే మొక్క ఎదుగుదల బాగుంటుంది. నేను ఇందులో వేపపిండి, ఒట్టి ఆవు పేడ వేశాను. ఈ రెండే వేశాను. అంటే మనం మామూలుగా పేడ ఘనజీవామృతమైన వేసుకోవచ్చు. కాకపోతే నేను ఓన్లీ ఒట్టి ఆవు పేడ మాత్రమే వేశాను. ఈ విధంగా వేసి గ్లాస్లో అన్నీ ఫస్ట్ గ్లాస్ తీసుకొని అందులో మొత్తం నింపేశాను. ఆ మన్ను మొత్తం ఫిల్ చేసేసి ఎన్ని గ్లాసులు కావాలనుకుంటే అన్ని గ్లాసులు మనం ఫిల్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఎవరికైనా మనం మన దగ్గర ఉన్నప్పుడు ఇంకో ఇద్దరికి ఇచ్చామంటే వాళ్ళకి మళ్ళా ఉపయోగపడుతుంది, వాళ్ళు ఇద్దరికి ఇస్తారు కదా. మొక్క అనేది ఎప్పటికైనా ఉపయోగపడేది. అందుకోసమని నా దగ్గర ఒక్కటే స్టెమ్ ఉంటే ఒక ఒక్కటి ఉంటే దాంతోనే నేను అన్ని విత్తనాలు సీడ్స్ పెడుతున్నాను. ఇవన్నీ సీడ్స్ ఈ విధంగా పెట్టేసి ఇందులో ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ముందు గ్లాస్ అనేది చూసుకోవాలి. గ్లాస్ అనేది నీట్గా ఉందా లేదా అంటే హోల్స్ సరిగ్గా పోవాలి. హోల్స్ మనకు గ్లాస్కి ఎన్ని హోల్స్ ఉంటాయో వాటర్ ఎంత బాగా పోతుందో అప్పుడు మనకు డ్రైనేజ్ సిస్టమ్ అనేది బాగుంటేనే మొక్క బాగా ఎదుగుతుంది. నా ఒకటే స్టెమ్ ఉంది అన్నాను కదా, అందులోనే పన్నెండు సీడ్స్ ఏమో పదమూడు సీడ్స్ వచ్చాయి. మిగతావి ఉన్నాయి కానీ వేరే వాళ్ళకి ఇచ్చాను అప్పుడు. ఇప్పుడు ఉన్న కాడికి మాత్రమే పెట్టాను. గ్లాస్లో మనం ఇది కొంచెం ఎండకు ఉన్నప్పుడు నాటకూడదు. ఎండకు ఉంటే మనం మట్టి అనేది వేడికి చల్లారిన తర్వాత పెట్టాలి. ఎందుకంటే ఆ వేడికి మట్టి నీళ్ళకు వేడికి ఇంకా ఎక్కువ భూమి అనేది వేడెక్కుతుంది. అందుకని నేను చల్లగా అయిన తర్వాతనే నాటేశాను. విత్తనాలు మొత్తం ఎన్ని ఎన్ని విత్తనాలు ఉంటే అన్ని నాటేశానండి. చూడండి ఎన్ని ఒక్కొక్కటి ఏ విధంగా నాటుకోవాలి. మనం భూమిలో నాటామంటే మొక్క తీసేటప్పుడు వేర్లు సగం వేర్లు అనేది ఊడిపోతాయి. అందుకోసమని గ్లాస్లో పెట్టుకుంటే మనకు అవి ఆ గ్లాస్ కాడికి పాటు తీసేసి మనం మిగతావి మొత్తం నీట్గా నాటుకోవచ్చు. మొక్క అనేది ఏం డ్యామేజ్ అనేది ఉండదు. అందుకోసమని నేను ఈ విధంగా నాటేస్తున్నాను.
మనకి ఏవి ఏదైనా సరే మొక్క అది కంఫర్ట్ అనేది చూసుకోవాలి. మొక్క అనేది నీట్గా పెరుగుతుందా లేదా ఆ వాతావరణానికి అనేది చూసి మనం సీడ్స్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. నేను ఈ విధంగా సీడ్స్ పెట్టుకున్నాను. మళ్ళీ మొక్కకు విత్తనాలకు సరిపోలేదనేసి నేను మళ్ళీ సీడ్స్ కూడా పెట్టానండి. గ్లాసులో మళ్ళీ మట్టి వేసి మళ్ళీ పెడుతున్నాను. అన్ని ఈ విధంగా నీట్గా ఒక్కొక్కటి పెట్టుకుంటూ నిదానంగా మనం మళ్ళీ మళ్ళీ మన్ను ఫిలప్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే పైన పైన ఉంటే దానికి తేమ శాతం అనేది తగ్గుతుంది. అందుకే మళ్ళీ మన్ను పైన పోసామంటే సీడ్స్ అనేది లోపలికి పోతాయి. మనం ఫస్ట్ కత్తితో లేదా ఏదైనా పుల్లతో తీసి హోల్స్ పెట్టాల్సింది. కాకపోతే నేను ఎక్కువ అవసరం లేదని నేను దీనికి చిన్న చిన్న హోల్స్ తీసుకొని పెట్టాను. ఎక్కువ హోల్స్ లేక మనం చిన్నగా ఎంత నీళ్ళైనా సరే కొంచెమైనా సరే కిందికి పోయేటట్టుగా హోల్స్ పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుంటేనే మనకు లోపల నీరు అనేది నిల్వ ఉండకుండా కిందికి పోయి ఉన్న తేమ శాతాన్ని తీసుకొని మనకు మొక్క బాగా. ఇది నా ద్రాక్ష ప్లాంట్. అయితే నీళ్ళు చూడండి, మనం ఎంతైనా వాటర్ ఫెసిలిటీ కూడా ఉండాలి. వా వాటర్ ఫెసిలిటీ లేనప్పుడు మనం ఎంతవరకు ఉన్నా మనం పెంచుకోవడం అనేది కాదు, నీళ్ళు కూడా అదే విధంగా పోస్తూ ఉండాలి. మనం మొక్కకి వర్షాలు సరిగ్గా ఉంటే అదే మనం వాటర్ పోయకున్నా సరే మొక్క అనేది పెరుగుతుంది. వర్షాలకి అనేది మాత్రం ఆధారపడి ఉండకూడదు, నీళ్ళు అనేది ఖచ్చితంగా పో.